శ్రీ నమః నమ శ్రీగురు నమ మన ఛానల్కు స్వాగతం జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పద్నాలుగవ తేదీన హోలీ పౌర్ణమి నుంచి అదృష్ట గడియలు విపరీతంగా రాబోతూ ఉన్నాయి ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోనున్నాయి ఇక వారి జీవితంలో అభివృద్ధిని విశేషంగా పొందుకోబోతున్నారు అయితే వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నింటినీ పోగొట్టి వీరికి ఈ హోలీ పౌర్ణమి నుంచి అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరు అలాగే వారి యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందడానికి ఈ రాశివారు చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా వీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి ఈ రాశికి అధిపతి శని భగవానుడు ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు స్థిరమైన స్వభావాన్ని అధికంగా కలిగి ఉంటారు అలాగే వీరు శారీరకంగా దృఢంగా చూడటానికి చక్కటి అందాన్ని కలిగి ఉంటారు ఈ రాశి వారు ఎక్కువ శాతం జీవితంలో సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తారు అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు ఏ పని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపైన వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు దయాగుణము దానగుణము క్షమా గుణాన్ని అధికంగా కలిగి ఉంటారు అదేవిధంగా ఈ రాశి వారిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా ఉంటారు అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు కుంభరాశి వారికి వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది ఇక ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం అదేవిధంగా మంచి వస్త్రాధారణ చేసుకోవడం కూడా చాలా ఇష్టం కుంభరాశి వారు ఎక్కువగా ఇంటి భోజనానికి అలాగే రుచికరమైన ఆహారాన్ని తినడానికి ఇష్టపడతారు వీరు పని అందు అలసట చెందక ఓపికతో ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అలాగే వీరికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది అయితే కుంభరాశి వారికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం వీరికి కోపం సులభంగా వస్తుంది అంతేకాకుండా వీరికి మొండితనం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారు మొండితనంతో కొన్నిసార్లు నిర్ణయాలను తీసుకుంటారు దీని కారణంగా వీరు చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నిర్ణయాలను మొండితనంగా కాకుండా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది ఇక కుంభరాశి వారు ప్రేమకు లొంగిపోతారు అలాగే కుటుంబం అన్న కుటుంబ సభ్యులన్నా వీరు అపారమైన ప్రేమను చూపిస్తారు ఇక ఈ రాశివారు ఎంతటి కార్యమైనా సరే సులభంగా పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు పొగడుతలకు లొంగరు అలాగే వీరికి చెప్పినటువంటి పనులను మంచి తెలివితేటలతో చాకచక్యంగా పనులను పూర్తి చేస్తారు అంతేకాకుండా కుంభరాశి వారి పనులను ఇతరులతో పూర్తి చేయించడంలో కూడా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కుంభరాశి వారికి అదృష్టం ఎక్కువనే చెప్పుకోవచ్చు వీరికి డబ్బులకు ఎటువంటి లోటు అనేది ఉండదు అయితే ఈ రాశి వారు విలాసవంతంగా ధనాన్ని వృధాగా ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారికి ఫోటోగ్రఫీ చిత్రలేఖనము జ్ఞానలను సేకరించడం వాటిపైన ఆసక్తి అధికంగా ఉంటుంది అంతేకాకుండా వీరు సమాజ సేవా కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు ఇక ఈ రాశి జాతకులు కుటుంబం పరంగా అనుకూలమైన ఫలితాలను పొందుకుంటారు అయితే కుంభరాశి వారికి ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు అంటే వ్యాపారంలో కొంచెం నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు వ్యాపార పరంగా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి లేదంటే వ్యాపారం పరంగా కొంచెం నష్టాన్ని అయితే పొందుతారని చెప్పొచ్చు ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో అలాగే పెట్టుబడుల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది అలాగే వీరికి కుటుంబం పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోనున్నాయి అయితే వీరు తమ కుటుంబం యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు ఈ సమయంలో అంతలా కలిసి రావు వీరు ప్రేమించిన వ్యక్తి నుండి సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రేమ వ్యవహారాలకు ఈ రాశి వారు ఈ సమయంలో దూరంగా ఉండడమే మంచిది అని చెప్పొచ్చు అయితే వీరి యొక్క జీవిత భాగస్వామితో ఈ కుంభరాశి వారికి మంచి మద్దతు లభిస్తుంది అదేవిధంగా సంతానం పరంగా వీరు ఈ సమయంలో శుభ ఫలితాలను వినబోతూ ఉన్నారు ఇక మీ సంతానం ద్వారా కూడా సమాజంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు రానున్నాయి కుంభరాశి వారికి ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా మంచి శుభ ఫలితాలు ఇవ్వనున్నది విద్యార్థులు విద్యాపరంగా ఆశించిన ఫలితాలు సాధించబోతున్నారు వీరికి శ్రమ అనేది అధికంగా ఉండబోతుంది అదేవిధంగా కుంభరాశికి చెందిన రాజకీయ నాయకులకు క్రీడాకారులకు అలాగే కళాకారులకు ఈ సమయం అనుకూలమైన ఫలితాలను ఇవ్వనుంది ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా పరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు వీరికి ఆరోగ్యం పరంగా బాగుంటుంది కాకపోతే కొన్నిసార్లు ఈ రాశి వారు నిద్ర ఆహారం పరంగా తగిన శ్రద్ధలు తీసుకోరు దీని కారణంగా వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది వీరికి ఈ సమయంలో ముఖ్యంగా శ్వాస సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా వ్యాయామం సమయానికి భోజనం చేయడం నిద్రపోవడం ఇటువంటి ఆహారపు నియమాలు పాటించడం వీరికి చాలా అవసరం అని చెప్పొచ్చు ఇంకా కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా బాగుంటుంది కాకపోతే వీరికి ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి కాబట్టి ఈ రాశి వారు ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి ఇక ఈ యొక్క కుంభరాశి వారికి అదృష్టాన్ని తెచ్చే రంగు తెలుపు అలాగే వీరికి అదృష్టవారం శుక్రవారం ఇక ఈ కుంభరాశి వారు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కలుగుతున్నప్పుడు ముఖ్యమైన పనులు పెండింగ్ పడుతున్నప్పుడు శుక్రవారం రోజున ఆ పనులను ప్రారంభించడం లేదా తెల్లని బట్టలు ధరించి ఆ పనులను ప్రారంభించడం ద్వారా వీరు చేస్తున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి ఇక కుంభరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా మాయం కానున్నాయి ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ యొక్క జీవితమే మారిపోనున్నది ఇంతటి అదృష్టాన్ని వీరికి తీసుకువచ్చే ఆ వ్యక్తి మరెవరో కాదు వారి యొక్క తల్లి ఇక ఈ కుంభరాశు వారు వీరి గారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జీవితంలో ఊహించని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు ఈ వారు ఎవరైతే వారి తల్లి గారి యొక్క నిండు మనసుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వారి జీవితమే మారిపోతుంది ఇక కుంభరాశి వారు వారి గారి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి ఊహించని రాజయోగం అలాగే ఐశ్వర్యం ప్రాప్తిస్తాయి కాబట్టి వారు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీ తల్లిగారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి ఇక ఈ కుంభరాశి వారు వీరి తల్లిగారి యొక్క కాళ్ళకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలా కోరుకోండి ఆమె నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎవరికీ చెప్పుకోలేని సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో అభివృద్ధి అనేది అద్భుతంగా కనిపిస్తుంది కాబట్టి వారు మీ తల్లిగారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని మీ జీవితంలో విశేషమైన అదృష్టాన్ని పొందండి ఇక వారు తమ జీవితంలో ఆశించిన ఫలితాలను మరిన్ని పొందడానికి పాటించవలసిన పరిహారాలు ప్రతి సోమవారం ఆ శివయ్యకు రుద్రాభిషేకం చేయించుకోవాలి అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి ఆతిథ్య హృదయం పట్టించాలి గోమాతకు ఆహారాన్ని అందించాలి ముఖ్యంగా వారు శుక్రవారం రోజున అమ్మవారిని తలుచుకొని ఒక ముత్తైదువకు తాంబూలాన్ని ఇవ్వండి ఈ విధమైన పరిహారాలు పాటించడం వల్ల వారు జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు చూసారు కదండీ ఎవరి ఆశీర్వాదంతో కుంభరాశి వారి జీవితంలో కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి వీరి జీవితంలో ఊహించినటువంటి అదృష్టాన్ని తీసుకువచ్చి ఆ వ్యక్తి ఎవరు అనే విషయాలతో పాటుగా పాటించవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి మీరు తెలుసుకున్నారు కదా ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ లైన్ బెల్కైన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్